ఓం గంగణపతే సరస్వత్యేన్మ శ్రీమాత్రే నమో నమ జయ గురు దత్తాత్రేయ దాత్రేయ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీవాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ పరబ్రహ్మణి జయ గురు దత్తాత్రేయ అమ్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామో నమ శ్రీ మహాకాళికా మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురు జయ గురు దాత్రేయమ్మ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృతిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం గాని వెన్నని నివేదన చేయడం గాని పరవాణాన్ని బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గాని గోచార రీత్యా గాని దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం దద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన గానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా తోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టైశుభ్ర ప్రాప్తి ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా లాంటిది జరగడం గానీ ఇట్లాంటి జరగడం అంతా కూడా గ్రహ యొక్క స్థితికి మేరకు జరుగుతా ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన గాని ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం గానీ జగద్రక్షుడైన పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు కానీ మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాగి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే కనుక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేవ చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది శతశాస్త్ర అశ్వమేధ మీద యాగార్థులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజన మహానామంతో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృక్షిక రాశి జాతకులకి గోచార రీత్యా ప్రధానంగా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలంతా కూడా గజకేసరి యోగం వల్ల లభిస్తూ ఉంటుంది బృహస్పతి చంద్రుడి యొక్క కలియక మిథున రాశిలో ప్రవేశం చేస్తున్నారు శుక్రుడితో పాటు కలిసి ఉంటున్నారు కదా మూడు గ్రహాల కలియక జరుగుతూ ఉంది ప్రధానంగా ఈ అష్టమ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అఖండ పునియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యోగం వల్ల మీకు అదృష్ట యోగం కలిసి వస్తుంది శుక్రుడంతా కూడా ప్రధానంగా సప్తమాధిపతి శుక్రుడంతా కూడా మీకు అష్టమ స్థానంలో సంచారం చేయడం అదృష్ట యోగాన్ని కలిసి ఉండడం బృహస్పతి పాటు కలిసి ఉండడం మిత్ర గ్రహంతో కలిసి ఉండడం ఇక్కడ చంద్రుడు మరియు బృహస్పతి అంతా కూడా నిద్ర గ్రహాలు కలియక జరుగుతూ ఉంది అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ దీర్ఘ సమంగీ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది సర్వ సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సువాసన వచ్చే విధానం ఈ యొక్క శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో అర్చించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీరంతా కూడా మంగళగౌరీ దేవి ఆరాధన ఈ యొక్క వరలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా నామార్చన చేసుకోవాలి మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఉన్నత పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన ఉద్యోగాలు వెతుక్కుంటూ ఉంటారు ఉద్యోగాలు కూడా లభించడానికి మంచి శాలరీ లభించడానికి మంచి ఉద్యోగంలో మీకంతా కూడా మంచి జీతం ఉద్యోగం అంతా కూడా జీతంలో కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది జీవితం అంతా కూడా అదృష్టంగా ఆనందంగా మారడానికి మీ జాతక రీత్యా ప్రతినించం కూడా ఆనందమైన జీవితం చేయించడానికి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం తామర పూలతోటి ప్రధానంగా మహాలక్ష్మి ప్రీతికరంగా అర్చన చేసుకోవడం గాని కుంకుమార్చన చేసుకోవడం కానీ ప్రతినిత్యం కూడా యాభై నాలుగు రోజుల దాకా చేసుకుంటూ ఉంటే కనుక సహస్రనామార్చన మీరంతా కూడా అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యయోగం సిద్ధిస్తుంది గణపతికి ప్రీతికరంగా ప్రధానంగా మీరంతా కూడా గరికతోటి తామర పూలతోటి మల్లెపూలు తోటి విశేషణ ఆచరణ విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం పుణ్య యోగం సిద్ధిస్తుంది గణపేతకంతా కూడా గరిక మాలనంతా కూడా సమర్పించడం ప్రధానంగా తామర పులతో అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం వస్తుంది లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి రాజశ్యామల యజ్ఞాతి కరితలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఉద్యోగంలో వ్యాపారంలో లాభాలు గరించడానికి సకల వ్యాపారంలో వాళ్ళకి అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఉద్యోగంలో మార్పులు లభించడానికి నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి లాభాలు గరించడానికి ఈ మాసం అంతా శ్రేష్టమైన మాసం ఉండదు మీకంతా కూడా రాజయోగం అదృష్టయోగం కలిసి వస్తుంది పుణ్యయోగం వల్ల మీకంతా కూడా జీవితంలో మార్పులు జరుగుతూ ఉంటాయి అఖండ పుణ్యయోగం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేయించుకోవడం వల్ల లాభాలు గణిస్తారు శ్రీమాత్రేమ మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేశరి యోగం అంతా కూడా ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్ట్ ఇరవై తారీఖు రోజున మిథున అంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవానుడు అంతా కూడా మిథున రాసులు సంచారం చేస్తున్నారు మేషాది బ్వాదశ రాసులు వాళ్ళకి గజకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు దేవి ఆరాధన మంగళగోరి దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్ర పట్నం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది బాద్రశ్రాసు వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి లాభాలు గణించడానికి అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో దివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొల్హాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తిపీఠం అంతా కూడా మహాలక్ష్మీదేవి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకైసీరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేసీరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతక రీత్యా గానీ గోచార రీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్న ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చెరుకు హస్సంతో అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెప్పులతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం కలిగిస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల దేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజయోగం కలిసి రావడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓంగం శిప్రప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే నమః ఓం నమో భగవతే నమః ఓం నమో భగవతే వాసుదేవాయమ ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది